యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణం విజ్ఞాన్ ఇంగ్లీష్ మీడియం ఉన్నత పాఠశాలలో నిన్న మరియు నేడు 2 రోజుల పాటు విద్యార్థిని విద్యార్థులకు సైన్స్ ఫేర్ ప్రోగ్రాం నిర్వహించిన విజ్ఞాన్ ఇంగ్లీష్ మీడియం ఉన్నత పాఠశాల యాజమాన్యం రాంరెడ్డి సార్. పాఠశాలలో పిల్లల చేతి మీదుగా నిర్వహించబడుతున్న సైన్స్ ఫేర్కు విద్యార్థుల తల్లిదండ్రులను సాదరంగా ఆహ్వానించిన ప్రధానోపాధ్యాయులు రాంరెడ్డి సార్. వారితో పాటుగా కుటుంబ సభ్యులను, ఇరుగు పొరుగు వారిని కూడా తీసుకుని వచ్చి విద్యార్థులు ప్రదర్శించే సైన్స్ ఫేర్ను తిలకించి వారిని ఎంకరేజ్ చేయవలసిందిగా తల్లిదండ్రులను కోరిన విజ్ఞాన్ స్కూల్ ప్రధానోపాధ్యాయులు రాంరెడ్డి సార్ దంపతులు. రాంరెడ్డి వారి సతీమణి ఇద్దరూ కలిసి గత 20 సంవత్సరాలుగా యాదగిరిగుట్ట పట్టణంలో విజ్ఞాన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఏర్పాటు చేసి ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దిన ఘనత రాంరెడ్డి సార్ దంపతులది అని యాదగిరిగుట్ట పట్టణంలో చాలా మంది విద్యార్థులను తల్లిదండ్రులు చెప్పుకున్నారు. అందుకు అనుగుణంగా వారు కూడా విద్యార్థులతో క్రమశిక్షణ, పెద్దల పట్ల గౌరవ మర్యాదలు ఇవ్వడంలో, చదువుకునే విధానంలో చాలా శ్రద్ధ వహిస్తారు రాంరెడ్డి సార్ దంపతులు. దంపతులు ఇద్దరు పాఠశాలలో బోధించే ఉపాధ్యాయుల పట్ల అలాగే విద్యార్థుల ఆటపాటల విషయంలో చాలా శ్రద్ధ వహిస్తారు. ఇంగ్లీష్ మీడియం బోధించే ప్రతి ఉపాధ్యాయులు చాలా ఉత్తమంగా విద్యార్థులతో వ్యవహరిస్తారు. ఈ రోజు జరిగిన సైన్స్ ఫెయిర్ ప్రోగ్రాంలో చాలా మంది చిన్నారులు వారి వారి ప్రతిభ కనబరచడంలో వారిలో ఇంకా ప్రోత్సాహం పెరిగింది.